అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
దాని తర్వాత ఏ కేసులు వచ్చాయి?
ఇంకా ఆ తర్వాత అన్ని సంగారెడ్డి మా మెదక్ జిల్లా కేంద్రం లోపల వచ్చినటువంటి అనేకమైనటువంటి కేసులలో శివంస్ దగ్గర ఫైరింగ్ అయి పారిపోయిండని ఒక నక్సలైట్ నాయకుడు నందు అని వచ్చిండే, జనశక్తికి సంబంధించిన అతని కేసుతోటి మొదలుకుంటే ఇట్లా మా జిల్లా లోపల కానీ రాష్ట్రంలో కానీ మీరు గుర్తుండాలి, కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి నందు ఎలియాస్ మోహన్ రెడ్డి అని ఒకతన్ని తీసుకెళ్తూ ఉంటారు.
అంటే ఆ కేసు గురించి ఒకసారి చెప్పండి.
అతను జనశక్తిలో సింపతైజర్గా పనిచేస్తూ ఉన్నారు. కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి పోతే శివంస్ ఆ ప్రాంతం లోపల పోలీస్ జీపులోంచి వెనకాల నుంచి దూకి పారిపోయే ప్రయత్నం చేసినాడని, పబ్లిక్ ప్లేస్లో ఫైరింగ్ అయింది, తిరిగి పట్టుకున్నారని అట్లా చాలా కేసులు పెట్టారు అతని మీద, జనశక్తికి సంబంధించిన ఒక దళ నాయకుడు.
అవును అవును.
సో ఆ కేసు లోపల కూడా ఏం ఎవిడెన్సెస్ ప్రాపర్గా కలెక్ట్ చేయలేకపోయినారు. మా మెదక్ జిల్లా రకరకాల,
అంటే ఓపెన్గా జరిగిన ఇష్యూలో కూడా పోలీసు ఇన్వాల్వ్మెంట్ కాలేదు అక్కడ. పోలీస్ ఫైల్ కనిపిస్తుంది.
నేను అదే చెప్తా ఉన్నా మురళి గారు, పోలీసులకు ఉండేటువంటి పని ఒత్తిడే ఇక్కడ మనకి మాలాంటి అడ్వకేట్లకు ఉపయోగపడుతుంది. మీకు ఆ ఐఓ చేయాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ లోపల ఆయనకు ఉండదు. పొద్దున్న లేవగానే రోడ్డు మీద యాక్సిడెంట్ అవుతుంది, ఈ ఎఫ్ఐఆర్ ఎవరో ఎస్ఐకో లేకపోతే కానిస్టేబుల్కో రైటర్కో ఇచ్చేస్తాడు, ఇంకో కేసులో వెళ్ళిపోతాడు. సో ఈ కేసులో మొత్తం ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయాలంటే ఆయన ఒక 10 గంటలు ఆ కేసుని ఆలోచించాల్సి ఉంటుంది. సో ఈ don't find time. 10 గంటల సంగతి దేవుడు ఎరుగు మీకు. ఈ ఫోను ఆ ఫోను, ఈ రోడ్ యాక్సిడెంట్, ఆ ఎమ్మెల్యే వచ్చిండు, ఆ మంత్రి వచ్చిండు, ఈడ గొడవ అయింది, ఆడ దొమ్మి అయింది, ఈడ హౌస్ బ్రేక్ అయింది, పరిగెడుతూనే ఉంటారు. రోజు 10 ఎఫ్ఐఆర్లు నమోదవుతున్నటువంటి పోలీస్ స్టేషన్లో మీకు పోలీసుల నుంచి న్యాయం జరుగుతుందని ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి? అన్లెస్ అండ్ అంటే దాని వెనకాల ఏదో పెద్ద ప్రెషర్ ఉంది, గొడవ అవుతుంది, కంపల్సరీ బాగా రాయాలి అన్నప్పుడు ఒక పీపీని పిలుచుకోనో, పీపీ ఒపీనియన్ తీసుకోనో, నలుగురు సీనియర్ ఆఫీసర్ని తీసుకోనో 4 కేసులు చేస్తున్నారు. లేకపోతే మీకు భారతదేశంలో కన్విక్షన్ రేట్ ఎంత ఉంది మురళి గారు చెప్పారు?
అవును.
సిబిఐ లాంటి గొప్ప ఏజెన్సీ చేస్తే కూడా not even 5% there is a conviction. సరే, మరి వ్యవస్థల మీద నమ్మకం ఎట్లుంటుంది, ప్రజలకు విశ్వాసం ఎట్లుంటుంది? మోరల్ కన్విక్షన్స్ పడతా ఉన్నట్టుగా భావించాలి.
ఓకే, ఆ కేసు తర్వాత నెక్స్ట్.
సో ఆ పరిణామ క్రమంలో మా జిల్లాలో చాలా నక్సల్స్ మూవ్మెంట్ జరిగి ఉండేప్పుడు చాలామంది నక్సలైట్లు ప్రజల్ని చంపడం, ప్రజల నుంచి రివోల్ట్ రావడం, ఇట్లాంటి చాలా కేసులు జరుగుతూ ఉంటున్నప్పుడు చాలా కేసులు చేసిన మురళి గారు. మీరు అట్లా సడన్గా అడిగేసారు. 25 years of ప్రాక్టీస్లో అనేక రకాలైనటువంటి కేసులు మా జిల్లాలో.
సరే, మీరు చేస్తున్న అన్ని కేసుల తర్వాత రఘునందన్ గారి పేరు షామీర్పేట ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ మీద ఒకసారి మరొకసారి మారిపోయింది. ఒకసారి ఆ కేసు గురించి, ఎందుకంటే అప్పుడులో పోలీసుల మీద ఛాలెంజ్ కాల్పులు జరిపి పారిపోయిన వ్యక్తిని మీరు సరెండర్ చేయడం, అతనికి బెయిల్ ఇప్పించడం లాంటివి చేశారు.
అంటే మురళి గారు ఇప్పుడు ఒక్క కేసుకి ఇంకొక కేసుకి పొంతనుండదు, పోలికుండదు క్రైమ్ లోపల. సో బేసికల్గా అందులో క్రైమ్ చేసినటువంటి వాళ్ళు సిద్దిపేటకి సంబంధించినటువంటి వాళ్ళు. అక్కడ జరిగింది ఏంది, కొంతమంది ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించినటువంటి పిల్లలు దొంగ నోట్లని సర్క్యులేట్ చేస్తున్నారు అనేటువంటి ఒక అనుమానం వచ్చినప్పుడు బాలానగర్ ప్రాంతానికి సంబంధించినటువంటి సిసిఎస్ పోలీస్ అధికారులు వలవన్ని కొంతమందిని ట్రాప్ చేస్తే సిద్దిపేట నుంచి కొంతమంది పిల్లలు వచ్చి ఆ ఫేక్ కరెన్సీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇచ్చినారు. దాన్ని తయారు చేస్తున్నటువంటి ఒక వ్యక్తిని మళ్ళీ పిలవడానికని పోలీసు వాళ్ళు ట్రాప్ చేసినారు. ట్రాప్ చేసి రమ్మన్నప్పుడు వాడికి ఎందుకో డౌట్ వచ్చి వాడు ఇంకో ఇద్దరు ముగ్గురు స్నేహితులను తీసుకొని కారులో వచ్చి షామీర్పేట ప్రాంతంలో ఉన్నారు. ఈవినింగ్ it about 5:45, 6 ఆ ప్రాంతంలో.
సో వీళ్ళు కారు దిగి దగ్గరకు వస్తున్నప్పుడు ఆ పిల్లల పక్కన సివిల్ డ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే వాళ్ళకి అనుమానం వచ్చింది, వాళ్ళు పోలీసు వాళ్ళు ఏమో అని డౌట్ వచ్చింది వాళ్ళకి. ఈ లోపలనే పోలీసు వాళ్ళు వీళ్ళని చుట్టుముట్టడం జరిగింది. అక్కడ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ ఏం జరగలేదు నాకు తెలిసి. ఆ దొంగ నోట్లు తయారు చేస్తాడని ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ముస్లిం. అతను పోలీసు వాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అతని దగ్గర ఒక కత్తి ఉండే, ఆ కత్తితోటి ఆ ఎస్ఐ గారిని గాయపరిచినాడు. ఇమ్మీడియట్గా పక్కన ఉన్నటువంటి మఫ్టీలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు ఫైర్ ఓపెన్ చేసినారు. మిగతా వాళ్ళంతా పారిపోయినారు. అతను అక్కడే చనిపోయినాడు. ఎస్ఐ గారు కొంచెం కత్తితో పొడిచినటువంటి గాయాలైనా ఇంకో కానిస్టేబుల్ చనిపోవడం జరిగింది ఆ పెనుగులాట్లో. సో వారికి సంబంధించిన వాళ్ళందరూ మా సిద్దిపేట దుబ్బాక ప్రాంతానికి సంబంధించినటువంటి పిల్లలు వాళ్ళంతా. నేను అప్పటికే ఒకసారి దుబ్బాక నుంచి ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాను. క్రిమినల్ సైడ్ కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తానని పేరున్న అడ్వకేట్ని. సో అప్పుడు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ రంగారెడ్డి సైబరాబాద్ ప్రాంతానికి వస్తుంది. సైబరాబాద్ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి ఆఫీసర్ కొంచెం స్ట్రిక్ట్ అని, ఎన్కౌంటర్ చేస్తారని, ఇట్లా రకరకాలైనటువంటి ఊహాగానాలు జరుగుతున్నటువంటి తరుణంలోనే ఒక ఎన్కౌంటర్ అయింది శంషాబాద్ ప్రాంతం లోపల. బాగా దొంగతనాలు చేస్తాడని శివ అనేటువంటి ఒక వ్యక్తి ఎన్కౌంటర్ అప్పుడే జరిగింది. సో ఇతన్ని కూడా ఎన్కౌంటర్ చేస్తాడనేటువంటి భయాందోళనలు ఉన్నప్పుడు ఇంకా నేను నాకున్నటువంటి ప్రాక్టీస్ని, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ని అన్నింటిని ఉపయోగించి అతన్ని అఫీషియల్గా సరెండర్ చేసి ఎన్కౌంటర్ కాకుండా కాపాడగలను. సబ్సిక్వెంట్గా బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఆ తర్వాత ఇంకా చాలా కేసులు
అంటే ఆ కేసులో అతనికి శిక్ష పడిందో బయటకు వచ్చారు?
లేదు, ఇంకా ట్రయలే కాలేదు. ఇంకా పోలీసు వాళ్ళు అక్కడ ఎన్కౌంటర్ 302 రిజిస్టర్ చేయలే, counter case, still the FIR is pending.
ఎందుకు పోలీస్ చేయలేదు?
పోలీసుల పద్ధతి ఏముంటుందంటే సుప్రీంకోర్టు ఎన్ని గైడ్ లైన్స్ ఇచ్చినా పోలీసులు పట్టించుకోరు మురళి గారు. మళ్ళీ ఎవరో వెళ్ళి కోర్టులో దరఖాస్తు చేసి రేపు ఆ కేసు ట్రయల్ వచ్చినప్పుడు ముద్దాయి తాలూకోలు, చనిపోయిన వాళ్ళ తాలూకోలు ఎవరో హైకోర్టుకు ఉత్తరం రాసినప్పుడు again you investigate the case అన్నప్పుడు మళ్ళీ మొదటి నుంచి గొడవ స్టార్ట్ అవుతుంది దాంట్లో. అది పరిస్థితి.
అంటే మీరు చేసుకున్న కేసులో ఇప్పుడు షామీర్పేట కేసులో అతను ఫేక్ కరెన్సీ తీసుకురావడం కరెక్టే, తర్వాత మీ క్లయింట్ వాళ్ళ మీద దాడి చేయడం కరెక్టే కదా. మరి అటువంటి వ్యక్తులు
ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి నా క్లయింట్ కాదు బేసికల్గా.
కాదు.
ఎవరైతే కారు తీసుకొని తన కారులో హైదరాబాద్ దాకా పోదాని రమ్మని ఆ చనిపోయినటువంటి వ్యక్తి రిక్వెస్ట్ చేస్తే వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ దొంగ నోట్లకి సంబంధం లేదు, వాళ్ళకి క్రైమ్కి సంబంధం లేదు. వాళ్ళ క్రైమ్ చూస్తుండగానే ఆ ఫైరింగ్, ఆ ఎక్స్చేంజ్, వీళ్ళ గొడవ చూడంగానే పోలీసులు తెలవగానే పారిపోయినారు వాళ్ళు అక్కడ నుంచి, సీన్ నుంచి. బట్ అక్కడ అతను చనిపోయినాడు, ఒక కానిస్టేబుల్ చనిపోయినాడు. కాబట్టి ఎవరో ఒకరి మీద కేసు అయితే చేయాలి కదా, ఆ పారిపోయినటువంటి వ్యక్తుల మీద కేసు అయింది. So I don't feel that they are the criminals, but వాళ్ళని ఎవరో ఒకరిని ఆరోపణ చేయాలి కదా. ఒక కానిస్టేబుల్ చావు కారణమైనారు, ఒక ఇతను పిల్లోడు ఒక అతను సిద్దిపేట అతను చనిపోయినాడు, కంపల్సరీ కేసు దాని కౌంటర్ కేసు రెండు ఉండాలి. కానీ ఒకటే కేసు కట్టి ఈ అబ్బాయి మీద కేసులు చేస్తూ ఉన్నారు. So that case I'm doing trial. ఇంకా ఛార్జ్షీట్ ఫైల్ కాలేదు, దాంట్లో ఫైల్ అయితే కేసు.
కానీ ఆ కేసులో మీకు బాగా ఒత్తిడి వచ్చినట్లుగా తెలుస్తుంది.
అంటే రెండు రకాలుగా ఒత్తిడి వచ్చింది. ఒకటి కాన్స్టిట్యున్సీలో సంబంధించినటువంటి ఒక కాస్ట్, మేజర్ కాస్ట్కి సంబంధించినటువంటి పిల్లలు వాళ్ళందరూ కాబట్టి ఆ కాస్ట్ నుంచి ఏదో ఒక రకంగా మా పిల్లల్ని కాపాడాలనేటువంటి ఒత్తిడి ఒకవైపు నుంచి అయితే, పోలీసుల వైపు నుంచి అటువైపు మీరు ఉండొద్దు, ఇది అన్యాయం, మా పోలీసు వాళ్ళు ఇంజూర్ అయినటువంటి కేసులలో కూడా మీరు రావడం మాకు బాధాకరం అని చెప్పి తెలిసిన పోలీస్ ఆఫీసర్స్ కొందరి నుంచి కొంత ఒత్తిడి. బట్ ఒకసారి వకాలత్ తీసుకున్న తర్వాత మురళి గారు మీకు తెలియందే ఉంది, క్లయింట్ is important మాకు అంతే.
అవును.
అట్లా
తర్వాత ఇంకే కేసులు వచ్చారండి?
చాలా కేసులు మురళి గారు, ఇప్పుడు నయీం కేసు వచ్చింది, డ్రగ్స్ కేసు వచ్చింది. ఈ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ప్రతి కేసు వెనకాల ఐదర్ అటో ఇటో ఎటో ఒక దిక్కు నేను వకాలా చేస్తూనే వస్తూ ఉన్నాను. కాకపోతే రాజకీయాల్లో ఎక్కువ యాక్టివ్గా ఉంటున్నాం కాబట్టి అన్ని కేసులలో మనం డైరెక్ట్ అపియర్ కాలేక.
సార్, రాజకీయాల గురించి పక్కన పెడితే మీ నయీం కేసు కూడా బాగా సెన్సేషన్ అయింది. అంటే అందులో నయీము వేల కోట్లు సంపాదించారు, తర్వాత ఒక అసాంఘిక శక్తిగా మారాడు కాబట్టి ఎన్కౌంటర్ చేశాం అని పోలీసులు చెప్తున్నారు. మరి మీరు అటువైపు నుంచి నిలబడి వాళ్ళకి, అంటే నయీం కుటుంబ సభ్యుల వైపు నిలబడి మీరు వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారు?
ఇప్పుడు నయీం అయిన తర్వాత నేను వాళ్ళ తరఫున వకాలా చేస్తున్నాను. మిగిలింది ఎవరు? భార్య, పిల్లలు, చిన్నపిల్లలు, 10th class intermediate చదువుతున్నటువంటి పిల్లలు, ఒక ఆడపిల్ల 5th 6th చదువుతున్నటువంటి అమ్మాయి, వాళ్ళని తీసుకెళ్ళి హోమ్లో ఉంచారు, వాళ్ళ మదర్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు, ఆమె మీద పీడీ యాక్ట్లు పెట్టారు. సరే, నయీం ఏం చేసినాడు అనేది పోలీసులకు తెలుసు, నయీంకి తెలుసు, మీకు తెలుసు మురళి గారు. వైఫ్కి అయితే తెలియదు కదా, వైఫ్ నోటీస్లో ఉండి.
కానీ ఆమె కూడా తెలుసు, ఆమె కూడా బెదిరిస్తుంటే ప్రాపర్టీ అంతా ఆమె పేరు ఉందంటున్నారు పోలీసు.
I don't think అందులో చాలామందిని ముద్దాయిలుగా చూపెట్టినట్టున్నారు, నయీంకి బినామీలుగా చాలామందిని చూపెట్టినట్టు కనబడతా ఉంది. వైఫ్ పేరు మీద ఉన్నటువంటి ప్రాపర్టీస్ తక్కువ అందులో, నాకున్నటువంటి అంచనా మేరకి. కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నటువంటి ప్రాపర్టీస్ తక్కువ, బయట వ్యక్తుల పేరు మీదనే ఎక్కువ ప్రాపర్టీస్ ఉన్నాయి అందులో. అదొక ప్రైవేట్ సామ్రాజ్యంగా విస్తరించేటువంటి ప్రయత్నం చేసినట్టు కనబడతా ఉంది ఆ కేసు. దాంట్లో కూడా I don't think the investigation is proper Murali గారు. ఎందుకంటే ఎప్పుడో 15 సంవత్సరాల క్రితం తూపురానికి వెళ్ళి తీసుకుపోయిన ఆయన చంపేసిండు నయీమని 15 సంవత్సరాల తర్వాత ఛార్జ్షీట్ వేస్తే ఏం మిగులుతుంది కేసులో మురళి గారు, మీరు చెప్పండి. ఎక్కడో శ్రీశైలంలో మర్డర్ చేసిరంటారు, శవం దొరకది, చంపిన వాళ్ళు లేరు, డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు. 15 సంవత్సరాల క్రితం ఏదో తప్పిపోయినటువంటి మనుషుల ఖాతానంతా నయమే హత్యలు చేసిండని చెప్పి చేస్తే అందులో భార్య పిల్లలకి ఏం సంబంధం వస్తుంది? How you will establish the crime against that?
కానీ మీరు ఆమె వైపు నిలబడినా సరే పోలీసులు ఆమెని మళ్ళీ ఆ కేసుతో పాటు చాలా కేసులు అరెస్ట్ చేయడం, రిపీట్గా అరెస్ట్ చేస్తున్నారు. మరి ఆమెకి ఎక్కడ న్యాయం జరిగినట్లు అనిపిస్తుంది?
ఇప్పుడు ఒక దశలో మేము దాంట్లో హైకోర్టును మూవ్ చేయాలనుకున్నాం. ఇప్పుడు ఒక కేసులో అరెస్ట్ చేస్తారు, బెయిల్ తీసుకోగానే మళ్ళీ ఇంకో కేసులో అరెస్ట్ చేస్తారు. ఒక 100 కేసులు ఆమె మీద నేరం ఆరోపించబడితే మురళి గారు, పోలీసు వాళ్ళు ఆలోచించాల్సింది ఏంటంటే ఒకటే క్రైమ్కి సంబంధించి లేదా ఒకటే కుటుంబానికి సంబంధించి మీ దగ్గర 100 కేసులు ఉన్నాయి. ఒక కేసులో అరెస్ట్ అయినప్పుడు మిగతా కేసులలో కూడా పీటీ వారెంట్లు వేస్తే అయిపోతుంది కదా. ఆమెను ఇప్పటికి 4 సార్లు అరెస్ట్ చేసినారు. ఒకసారి పీడీ కేసు పెట్టినారు, పీడీ కేసుని హైకోర్టు కొట్టేసింది, ప్రివెంటివ్ డిటెన్షన్ కేసుని. సో కాబట్టి ఆ కేసు లోపల పోలీసు వాళ్ళు ఎందుకు నయీంను పెంచినారు, పోలీసు వాళ్ళు నయీంతోటి మంచి చేయించినారా చెడు చేయించినారా, నయీం అవసరం పోలీసులకి ఎంతసేపు ఉంది అనేది పోలీసులు ఆయనతో పనిచేసిన పోలీసులు కానీ లేదా ఆయనతో పని చేయించిన పోలీసు అధికారులు కానీ బాగా తెలిసి ఉంటుంది మురళి గారు. ఆయన పోయిన తర్వాత ఆయన భార్య కూడా ఆ క్రైమ్లలో ముద్దాయి అని చెప్పి పెట్టడాన్ని నేను అపోజ్ చేస్తూ ఉన్నాను. మిగతా గ్యాంగ్స్టరు, మిగతా వాళ్ళు ఉన్నారు, నక్సలైట్లు ఉన్నారు, లొంగిపోయిన నక్సలైట్లు ఉన్నారు, ఇతరులు ఉన్నారు అంటే అది వేరైతుంది మురళి గారు. కుటుంబ సభ్యులు, ఇంటర్మీడియట్ చదివే కొడుకో, 7th class చదివే కూతురో, లేకపోతే ఏం తెలియని అమాయకులైనటువంటి వైఫ్నో సిస్టర్నో క్రైమ్లో ఇన్వాల్వ్ చేయడం సరైంది కాదనేది.
అంటే మీరు అన్నట్లుగా నయీం బతుకున్నప్పుడు ఎక్కడ కూడా నయీం వైఫ్ కానీ తమ్ముళ్ళు కానీ ఎవరు కూడా బెదిరిస్తున్నట్లు కానీ స్క్రీన్ మీద రాలేదు. కానీ చనిపోయిన తర్వాత నయీం వైఫ్, నయీం బావ, నయీం చెల్లు బెదిరిస్తున్నారంటూ వాళ్ళని పదే పదే అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఏం చేయాలో తెలియక తప్పనిసరి పరిస్థితులలో ఎవరినో ఒకరిని ముద్దాయం చేయడం తప్ప ఏం లేదు అందులో మురళి గారు.
కానీ వాళ్ళకి మానసిక క్షోభ ఉంటుంది కదా.
యా, that అదే చెప్తా ఉన్నాను నేను మీకు. అక్కడ వాళ్ళు నష్టపోతూ ఉన్నారు తప్ప నయీం బతుకున్నప్పుడు జరిగినటువంటి నేరాలు ఏమన్నా ఉంటే వాటి మీద నయీం బాధ్యుడు అవుతాడు. నయీంతో పాటు ఇంకెవరన్నా క్రైమ్ చేసి ఉంటే వాళ్ళు బాధ్యులు అవుతారు.
అవును
ఆయన పోయిన తర్వాత ఆయన కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేయడం అనేది అన్యాయం. అందులోపల చెల్లె చేసింది, అక్క చేసింది, చెల్లెకు నడవరాదు, అక్కకు పరిగెత్తరాదు, తమ్ముడు లేనే లేడు, తమ్ముని నక్సలైట్లే చంపేసినారు.
అవును,
ఇంకేముంటుంది అక్కడ కేసులో?
అదే ముసలామ తల్లిని కూడా ఆమెను కూడా రిమాండ్ చేస్తారు.
ఏం బలం ఉంటుంది చెప్పండి? 84 ఇయర్స్ ఉన్న ముసలోళ్ళని కూడా తెచ్చి రిమాండ్ చేసుడు, దానివల్ల ఏం సాధించగలుగుతారు మురళి గారు?
కానీ వాళ్ళ మీద మీరు పిటిషన్ వేయచ్చు కదా.
వేస్తా ఉన్నాం కానీ కోర్టులు కూడా నయీం కేసు అనేసరికి కొంచెం మీకు తెలుసు కదా మురళి గారు, భయపడతా ఉంటారు, ఓపికగా వినాలంటారు, టైం తీసుకోండి అంటారు. ఒక్కొక్క బెయిల్ పిటిషన్ రావడానికి 3 నెలలు 6 నెలలు పడతా ఉంది. గొప్పతనం ఏంటంటే మన పీడీ కేసులన్నీ కొట్టేయడం జరిగింది high court. That is a greatness.
కానీ మరొకసారి నయీం తెరపైకి వచ్చాడు. నయీం సంబంధించిన వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, నయీం ఇంట్లో వంట మనిషి పేరు మీద ఈ మొత్తం ప్రాపర్టీ ఉంది అంటున్నారు.
ఇప్పుడు ఈ దేశం లోపల బినామీ ఆస్తుల చట్టం ఒకటి వచ్చింది మురళి గారు. నిజంగా పోలీసు వాళ్ళు ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేస్తే అవన్నీ చట్టాలను ఉపయోగించుకొని అక్కడ ఆస్తుల్ని సీజ్ చేయడానికి స్కోప్ ఉంది వాళ్ళకి. కానీ వేగపోయి వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి ఇండ్లను వీటిని వాటిని మేము సీజ్ చేస్తామని అంటే దాని చట్టం ఒప్పుకోదు కదా. పోలీసు వాళ్ళకి ప్రైవేట్గా వెళ్ళి ప్రాపర్టీస్ని సీజ్ చేసేటువంటి రైట్ లేదు కాబట్టి ఆ కేసు కోర్టులో నిల్చోలేకపోతా ఉందనేది నాకున్నటువంటి లాజికల్ ఆర్గ్యుమెంట్. అందులో ఇల్లు సీజ్ చేసినామంటారు, ఎట్లా సీజ్ చేస్తారు? ఏ సెక్షన్ కింద సీజ్ చేస్తారు? మీరు ఏం కేసులు పెట్టిరు వాళ్ళ మీద? బినామీ ప్రాపర్టీ చట్టం పెట్టినరా, లేకపోతే మనీ లాండరింగ్ పెట్టినరా? ఏ కేసు కింద నీకు ఇల్లు సీజ్ చేసే అధికారం పోలీసులకు ఉంది భారతదేశంలో చెప్పండి? ప్రాపర్టీ సీజ్ చేసే రైట్ పోలీసులకు ఎక్కడుంది? ఏ చట్టం కింద సీజ్ చేస్తారు? దానికి ఆన్సర్ లేదు. సీజ్ చేస్తారు
అంటే వాళ్ళకు కూడా తెలుసు కేసు పోతుందని, కానీ ఇప్పుడున్న ప్రజలు బట్టి చేశారని అనుకోవచ్చా మనం?
అంతే. టెంపరీగా ఆ రోజు జనంలో ఒక రకమైనటువంటి అది క్రియేట్ చేయడానికి చేస్తున్నటువంటిది తప్ప అందులో శాంక్టిటీ పెద్దగా ఏం కనబడట్లేదు మురళి గారు. ఆ కేసులలో బలం ఉన్నట్టు నేనైతే ఫీల్ కావట్లేదు.
ఓకే, నయీం కేసు తర్వాత మీరు ఇంకా
డ్రగ్స్ కేసుకు వచ్చినప్పుడు మీరు చూసినారు, డ్రగ్స్ కేసు లోపల కూడా సినిమా ఇండస్ట్రీ మీద పలు ఆరోపణలు. బేసికల్గా అక్కడ ఇన్వెస్టిగేషన్ జరగాల్సింది స్కూళ్ళలో చిన్నపిల్లలకి డ్రగ్స్ ఎట్లా వచ్చినాయి అనేది ఇన్వెస్టిగేట్ చేయాల్సిన కేసుని దాన్ని తీసుకెళ్ళి ఎవరో సినిమా వాళ్ళు సప్లై చేసిరని, సినిమాకి వెళ్ళి నిర్మాతలని, నిర్మాతలకి వెళ్ళి హీరోలు, హీరోలకి వెళ్ళి హీరోయిన్లు, దాన్ని ఏదో సంచలనమైనటువంటి కేసుగా డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసారు తప్ప, మొదట మనకు అనుమానం వచ్చింది, మీడియాలో వచ్చింది, ఎక్కడ వచ్చింది, స్కూల్ పిల్లలకి డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఒక కార్పొరేట్ స్కూల్ దగ్గర అమ్ముతున్నారు అనేది బేసికల్గా ఇష్యూ స్టార్ట్ అయింది మనకి.
అవును కార్పొరేట్ స్కూల్ దగ్గర అమ్ముతున్నారు.
దాన్ని ఆ దిశగా డ్రైవ్ చేయకుండా దాన్ని తీసుకెళ్ళి సినిమా ఇండస్ట్రీకి లింక్ చేసి, సినిమా ఇండస్ట్రీలో కొంతమంది పెద్దోళ్ళకి లింక్ చేసి దాని ద్వారా ఏదో చేసుకున్నారని డబ్బులు పెద్ద మొత్తంలో చేసినాయని ఇట్లాంటి వాటిల్లో అక్కడ కూడా నేను అపోజ్ చేసింది ఎప్పుడు మురళి గారు, పోలీస్ స్టేషన్కి పిలిచి మీ గోర్లు ఇవ్వండి, మీ వెంట్రుకలు ఇవ్వండి, మీ రక్త నమూనాలు ఇవ్వండి అని 10వ అంతస్తులో కూర్చోబెట్టి చుట్టూ 10 మంది పోలీస్ అధికారులు నిల్చొని తీసుకునే రైట్ మీకు ఎక్కడుంది అని అడిగిన నేను మురళి గారు. అక్కడ నేను ప్రశ్నించిన, నేను పోలీసులు తప్పు చేసినప్పుడు సార్ మీరు చేస్తుంది తప్పు అని అంటున్నా నేను, అంతకుమించి మీరు ఇన్వెస్టిగేషన్ చేయొద్దని నేను ఎప్పుడు చెప్పలేదు. ఏ చట్ట ప్రకారం నువ్వు అది తీసుకుంటున్నావు, హెయిర్ తీసుకోవాలని నువ్వు అనుకున్నావు, సో ఈ గివ్ హిమ్ ఏ నోటీస్, ఆయనకు నోటీస్ ఈ ప్రొసీజర్ ఏం చెప్పింది, కోర్టు ప్రొసీజర్ ప్రకారం unless and until drunk and డ్రైవ్లో తప్ప మిమ్మల్ని తీసుకెళ్ళి టెస్ట్లు చేయించి మిమ్మల్ని మీ శరీరంలోంచి ఆల్కహాల్ ఉందా లేదా అని చెప్పి టెస్ట్ చేసేటువంటి పరిస్థితి మీకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో మినహా పోలీసు వాళ్ళకి మీ శరీరంలోంచి ఒక భాగం తీసుకుని పోయే అధికారం ఎక్కడిది?
లేదు.
గోర్లు ఎక్కడికి వెళ్ళి తీసుకుంటారు? వెంట్రుకలు ఎట్లా తీసుకుంటారు? తీసుకోమని నీకు చట్టం చెప్తే ఏ చట్ట ప్రకారం తీసుకుంటున్నావో నాకు నోటీస్ ఇవ్వమని అడిగాను నేను. సో అక్కడి నుంచి ఈ మొండితనం, ఈ గొడవలు స్టార్ట్ అవుతున్నట్టు కనబడుతుంటుంది మురళి గారు. దాంట్లో కూడా హైకోర్టు అదే చెప్పింది, మేము కేసు ఫైల్ చేసిన తర్వాతనే మీరు ఎవరిని పిలిచినా వాళ్ళ కాన్సెంట్ లేకుండా వాళ్ళ శరీరంలోని ఏ పార్ట్ కూడా తీసుకోవద్దు అని చెప్పింది.
అవును.
అది నేచురల్ జస్టిస్ మురళి గారు. అది అక్కడే గొడవ స్టార్ట్ అవుతుంది.
కానీ ఆ కేసులో అంత హైప్ తీసుకొచ్చిన పోలీస్ ఆఫీసర్స్ అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తర్వాత ఛార్జ్ షీట్ వేసినా అంత పెద్ద ప్రయోజనం కనిపించట్లేదు.
ఏం పర్లేదు, కొండందవి ఎలుకను కూడా పట్టలేకపోయినారు మురళి గారు. నేను అదే చెప్తా ఉన్నా మీకు. See, when you have consumed a drug or myself I have consumed a drug అనుకోండి, అది ఎంతకాలం ఉంటుంది మన శరీరం లోపల? ఏ రోజు కన్జ్యూమ్ చేసినాం, కన్జ్యూమ్ చేసిన డ్రగ్ ఎక్కడిది, ఇండియాలోకి ఎప్పుడు వచ్చింది, సప్లై చేసింది ఎవరు, తీసుకెళ్ళింది ఎవరు, ఇట్లా అసలు ఏమైనా సైంటిఫిక్ ఎవిడెన్సే లేకుండా మురళి గారు సంచలనాల కోసం కేసులు చేస్తాం, టీవీలలో బ్రేకింగ్ల కోసం, స్క్రోలింగ్ల కోసం కేసులు చేస్తామంటే ఎట్లా కుదురుతుంది మురళి గారు?
ఇప్పుడు మీరు చెప్తున్న డ్రగ్ కేసులో కూడా మీకు తెలుసు, జనానికి తెలుసు, ఆ కేసులో ఏం జరగదు మీరే అంటున్నారు, కొండంతా వెలంగి పట్టినట్లు. కానీ వాళ్ళకి జరగాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ జరిగింది కదండి.
సో లాభం జరిగిందా దానివల్ల నష్టం జరిగిందా అనేది నేను ఇప్పుడే చెప్పలేను సార్ మీకు. సో కొంత సినిమా ఇండస్ట్రీ భయపట్టింది, కొందరు సినిమా హీరోలు ఆందోళనకు గురైనారు, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు, రకరకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు అనేటువంటి మాట వాస్తవం మురళి గారు. సో ఒక కేసుని కప్పిపుచ్చడానికి మీరు అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఒక 1, 2, 3, 4 కేసుల్ని వరుసగా చూస్తే ముందు డ్రగ్స్, తర్వాత నయీము, ఆ తర్వాత మియాపూరు, ఇట్లా ఒకటి తర్వాత ఒకటి ఒక గీతని తుడపకుండా దాని పక్కన ఒక పెద్ద గీత గీసి ఈ గీతని పక్కకు జరిపినట్టు కంటిన్యూస్గా వస్తున్నటువంటి ఆ క్రైమ్లకు సంబంధించినటువంటి సంఘటనల్ని పక్కదారి పట్టించడానికే ఒకదాని తర్వాత ఒక సంఘటనని బయటికి తీసుకొచ్చినట్టు కనబడుతుంది తప్ప ఏ ఒక్క సంఘటనలన్నా చివరిదాకా ఇన్వెస్టిగేషన్ కొనసాగి దోషుల్ని కోర్టు ముందు నిలబెట్టగలిగిన ఒక్క కేసు చూపెట్టండి సార్ మీరు.
అదే మీరు చెప్తున్న ఒక కేసు కూడా నోటుకు నోటు లేదు, మియాపూర్ భూములు
ఏది లేదు సార్. నిజామాబాద్లో మీరు చూసినారు, అక్కడ బార్డర్ దగ్గర చెక్ పోస్ట్ దగ్గర 250 కోట్లు దొంగ రిసిప్ట్లు ఇచ్చినారని, సేల్స్ ట్యాక్స్లు కమర్షియల్ ట్యాక్స్లలో పెద్ద కుంభకోణం జరిగిందని, సిఐడి ఎంక్వైరీ అవుతుందని, ఇది అవుతుందని, ఏది కానీ మీరు చెప్పండి, సంచలనం కోసమే చేసిరు తప్ప whether anybody is properly penalised or whether anybody is properly charge sheeted అనేది ఒక కేసు చెప్పండి సార్ నాకు.
అవును, సిఐడి ఎంక్వైరీ అవుతుంది.
అది నీమ్స్లో స్టంట్స్ కాడ నుంచి మొదలుకుంటే ఇప్పుడు నడుస్తున్న ఈఎస్ఐ దాకా ఎన్ని కేసులు బయటకు వచ్చినా అవి కేవలం సంచలనంగా 4 రోజులు వార్తలలో వచ్చేందుకు తప్ప
కానీ మధ్యలో ఎంసెట్ కేసు మాత్రం బాగా సక్సెస్ అయినట్లుగా అనిపించింది.
ఎవరు దోషులు ఎవరు దొరికినారు చూడండి దాంట్లో మీరు.
బీహార్ నుంచి వాళ్ళు దొరికారు కదా.
I don't think they are the original culprits sir. ఇంకా తెరన్కాలు ఉన్నటువంటి అసలు పెద్ద మనుషులను అయితే బయటికి తెచ్చినట్టు నేను అనుకోవట్లేదు సార్. అందరూ కూడా
అంటే వీటితో పాటు ఇంకేం కేసులు చేశారు
రెగ్యులర్గా ప్రొఫెషన్లో వచ్చేటువంటి కేసులలో గ్యాంగ్ రేప్ కేసులు, భయంకరమైనటువంటి పట్టపగల రోడ్ల మీద జరుగుతున్నటువంటి మర్డర్లు, చెక్ బౌన్స్
బాగా మీకు గుర్తున్నది?
అంటే ఈ కేసులో పోలీసులు బాగా మంచి వర్క్ చేశారు, అయినా నేను కాపాడాను అన్నది మీకు మనసుకు నచ్చిన కేసు.
కేసులు. ఇప్పుడు కోజీ క్లబ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. కోజీ క్లబ్లో ఒక అమ్మాయి అబ్బాయి కలిసి వచ్చారు, ఒక ఇన్సిడెంట్ జరిగింది. బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కలిసి వచ్చారు. లివింగ్ టుగెదరే తప్పు కాదని సుప్రీంకోర్టు చెప్పినాక మీరు నేను చేసేది ఏం లేదు కదా మురళి గారు. సో అనుకోకుండా అక్కడ మేనేజర్ రూమ్లో ఉన్న ఒక ఎయిర్ గన్ తీసుకొని అమ్మాయి ఆ అబ్బాయిని ఏదో మజాక్లో ఇట్లా అంటే అది ట్రిగ్గర్ ఫైర్ అయింది, ఆ పిల్లోడిలోంచి బుల్లెట్ పోయింది. సో దాంట్లో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే అమ్మాయి is innocent, ఏం తెలియదు, ఏదో కామెడీకి వచ్చినారు వాళ్ళు, అమ్మాయి అబ్బాయి కలిసి సరదాకు వచ్చేపు గడుపుదాం అనుకుని వచ్చినటువంటి సందర్భంలో అనుకోకుండా వాళ్ళకు తుపాకీ కనబడింది, అది బొమ్మ తుపాకీ అనుకుంది, but it is an air gun. Unfortunately air గన్తో కొడితే కూడా చనిపోయినటువంటి సంఘటన అది కోజీ క్లబ్. సో దాంట్లో అమ్మాయి తరఫున చేయాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితుల్లో. తను ఒక అడ్వకేట్ కుటుంబానికి సంబంధించినటువంటి అమ్మాయి కాబట్టి పేర్లు అవన్నీ బయటకు వస్తే ఇబ్బంది అని చెప్పి అక్కడ స్థానికంగా నేను ఉంటాను కాబట్టి.
అంటే అక్కడ పోలీసులు సరిగ్గా వర్క్ చేయలేదంటారు అప్పుడు?
So I don't blame the police, but మాకు ఉండేటువంటి అడ్వకేట్గా మాకు ఉండేటువంటి అడ్వాంటేజెస్, క్లయింట్లకు ఏదైతే benefit of doubt should be given to the accused అనేటువంటి ఆ లాస్ట్ లైన్ ఒకటి ఉంటుందో అది, plus establishing the link from A to Z. English అక్షరాలు రాస్తే ఏ నుంచి జెడ్ దాకా రాస్తేనే మొత్తం ఆల్ఫాబెట్స్ కంప్లీట్ అయినట్టయితే, మధ్యలో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్షరాన్ని మనం లింక్ బ్రేక్ చేసినాం అనుకోరు మురళి గారు, you don't see that chain will be complete. అట్లా బ్రేక్ చేస్తూ ఉంటాం.
కానీ ఆ కేసులో పోలీసులు 302 పెట్టడంతో పాటు ఎఫ్ఎస్ఎల్ పంపడం, లోకల్గా అన్ని ఎవిడెన్స్ తీసుకొచ్చారు. సంఘటన జరిగిన తర్వాత ఫస్ట్ పోలీసు వెళ్ళడం, మీడియా కూడా దూరం పెట్టడం, అది ప్రాపర్గా జరిగిందని అనుకుంటున్నాం. మరి కానీ మీ ఎక్కడ బ్రేక్ దొరికింది?
నేను అదే చెప్తా ఉన్నాను సార్, ఇన్వెస్టిగేషన్లో మాకు చాలా లాక్యునాస్ దొరుకుతాయి సార్, not one issue. ఆ కేసు లోపల మనం సంఘటన స్థలాల్లో వాళ్ళు వెళ్ళి రూమ్ బుక్ తీసుకున్న దగ్గర నుంచి మొదలుకుంటే రూమ్ బుక్ చేసి ఉండాలి కదా ఫస్ట్, మనం కోజీ క్లబ్లో మనం ఒక రూమ్ తీసుకున్నట్టు ఉండాలి కదా. అక్కడ నుంచి మొదలుకుంటే అక్కడ ఉన్న వాచ్మెన్ దగ్గర నుంచి అసలు ఎయిర్ గన్ ఎక్కడిది, ఎయిర్ గన్లో పెల్లెట్ ఎక్కడిది, 100 ఇష్యూస్ ఉన్నాయి సార్ అందులోపల. అంతా టెక్నికల్ ఎవిడెన్స్.
అంటే అందులో వాళ్ళు బయట పేరు మార్చి తీసుకున్నట్టుగా తెలుస్తుంది, వాళ్ళ పేరు మీద తీసుకున్నారు.
లేదు లేదు సార్, లేదు లేదు, ఒరిజినల్గా వాళ్ళ పేరు మీదనే తీసుకున్నారు, అన్నీ వాళ్ళే చేశారు.
అంటే ఎక్కడ మీకు బ్రేక్ కనిపించిందండి?
అంటే సైంటిఫిక్ ఎవిడెన్స్లో బ్రేకేజ్ వచ్చింది అక్కడ. మళ్ళీ నేను చెప్తా ఉన్నా మీకు, ఆ ఎయిర్ గన్ మీద ఫింగర్ ప్రింట్స్ తీసుకోలేదు, ఆ అమ్మాయి ఫైర్ చేసిందని చెప్పి చెప్పలేదు, అమ్మాయి రూమ్లో ఉంది అని చెప్పి ఎవరు సాక్ష్యం చెప్పడానికి కూడా ఇష్టపడలేదు, చెప్పలేదు అక్కడ. సో ఇవన్నీ సో మెనీ ఇష్యూస్. వాళ్ళ పేరెంట్స్ కూడా కోర్టుకి ప్రతిసారి కంప్లైంట్ చేసేవాళ్ళు, చనిపోయిన అబ్బాయి వాళ్ళ పేరెంట్స్, అమ్మాయి చంపలేదు వేరే వాళ్ళు చంపినారు, ఆ కేసుని ఆ దిశలో ఇన్వెస్టిగేట్ చేయండి అనేది వాళ్ళు రకరకాల కంప్లైంట్స్ పెడుతూ వచ్చినారు. చనిపోయిన అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ప్లస్ అవుతుంది అంతే కదా సార్.
అంటే డిసీజ్డ్ ఫ్యామిలీ ఒకవైపు రావడం కూడా ప్లస్ అయిందంటారు. అచ్చా,
ఆరోపణ అంతా వాళ్ళు వేరే వాళ్ళ మీదకి పోతుంది. అసలు నా కొడుకు అమ్మాయి ఎవరో తెలియదు, అమ్మాయికి చంపాల్సిన అవసరం ఏమొచ్చింది, నా కొడుకుని చంపిన వాళ్ళు వేరే వాళ్ళు, పోలీసు వాళ్ళు కావాలని ఎవరో అమాయకురాలు అయినటువంటి అమ్మాయి మీద పెడుతున్నారు. This is the version of the parents of the deceased. So అట్లా కొంత నాకు మోరల్గా సపోర్ట్ దొరికింది ఆ కేసు లోపల.
ఓకే. వాటి తర్వాత ఇంకా మంచి కేసులు చెప్పండి,
అన్నీ మంచి అంటే వినడానికి అందరికీ ఇబ్బంది కలిగించే కేసులాగానే ఉంటాయి మురళి గారు.
ఒకటి చెప్పండి.
సో మాకు ప్రొఫెషన్ పరంగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటాయి, కానీ మిగతా అన్నీ అదర్వైజ్ కొంచెం ఇబ్బందికరమైనటువంటి కేసులే, సమాజంలో పేరున్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి కేసులు. వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పేర్లు చెప్పడం వల్ల కొంత ఇన్సిడెంట్ చెప్పేస్తే మీకు వచ్చేస్తుంది అది ఎవరు ఏంది అనేది.
అంటే కుటుంబాల పేర్లు చెప్పకుండా అది కాకుండా అంటే పోలీసు వైఫల్యం ఎక్కడ కనపడుతుంది? మీరు ఇందాక ఫస్ట్లో ఒక మాట చెప్పారు.
చాలా కేసులు ఇప్పుడు ఒక ప్రముఖ టీవీ ఛానల్కి సంబంధించినటువంటి యజమాని ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయిండని, హత్య చేసిరని రకరకాలైనటువంటి ఇష్యూస్ విన్నారు మీరు. దాంట్లో ఏం జరిగింది మళ్ళీ మీకు ఫైనల్గా వచ్చేసరికి? ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు ఏం చేసిర్రు, తెలంగాణ పోలీసు వాళ్ళు ఏం చేసిండ్రు, అసలు నిందితులు ఎవరు, ఎవరిని తీసుకొచ్చినారు, ఎప్పుడు వచ్చింది, అది కూడా మీరు గమనించినారు. ఒక టీవీ ఛానల్ యజమానికి సంబంధించినటువంటి కేసులు కూడా ఇట్లా చాలా కేసులలో
అవును, ఆ కేసులో జూబ్లీహిల్స్లో మర్డర్ చేసి తీసుకొచ్చి నందిగామలో పడేయడంతో ఆ ఆంధ్రప్రదేశ్ పోలీసులు తెలంగాణకు షిఫ్ట్ చేశారు. ఇప్పుడు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అనుకోవచ్చు కదా.
జరిగిందని అనుకుందాం. But we have our own interest in that case కాబట్టి రకరకాలైనటువంటి ఆరోపణలు అంటే చాలా కేసులు మురళి గారు. దీనికి అన్నిటికీ మూల కారణం I don't want to blame the system of police, only the issue is వాళ్ళకి సరైనంత సమయం ఇవ్వట్లేదు వ్యవస్థ. ఒక పోలీస్ అధికారికి
అంటే ఇప్పుడు ఒక కేసులో కన్విక్షన్ రావాలనుకుంటే ఒక సీనియర్ అడ్వకేట్గా మీరు క్రిమినల్ అడ్వకేట్గా చెప్పండి, మీరు చేసే అన్ని కేసుల్లో పోలీస్ లూప్ హోల్స్ ఎక్కడున్నాయో అది పట్టుకొని మీరు వాళ్ళకి అక్యూజ్డ్కి మీకు సపోర్ట్ చేస్తున్నారు. కానీ అక్కడ న్యాయం అన్యాయం చేశాడు అనే విషయం మీకు తెలుసు, కానీ మీకున్న రైట్స్ ప్రకారం మీరు వెళ్తున్నారు,
అంటే ఆధారం లేనప్పుడు ఏం చేస్తారు మురళి గారు?
చేస్తారు. కానీ పోలీసు ఏం చేస్తే కన్విక్షన్ రేట్ పెరుగుతుంది?
సో ఒక అధికారికి ఒకటే కేసు ఇవ్వాలి.
వాడు ఒక ఎగ్జాంపుల్ కేసుతో చెప్పండి.
అదే ఎగ్జాంపుల్తో ఏదైనా ఒక కేసు జరిగింది అనుకోండి, ఒక హత్య లేదా ఒక మానభంగం లేదా ఇంకొక గ్యాంగ్ రేపు లేదా ఒక ఫామ్ హౌస్ మీద, ఆ మధ్యలో మీరు సైబరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లా ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు చూసిరు మీరు, అవుట్స్కట్స్లో ఉన్నటువంటి ఫామ్లలో దొంగతనానికి వచ్చి ఆ ఫామ్లలో పనిచేస్తున్నటువంటి సర్వెంట్స్ని మర్డర్ ఫర్ గెయిన్ చేయడము, లేదా అక్కడ ఎవరైనా ఆడపిల్లలు కొంచెం చిన్న చిన్న పిల్లలు కనబడితే రేప్స్ చేయడము, ఇట్లాంటి కేసులు జరిగినాయి.
అవును, మర్డర్ ఫర్ గెయిన్ లాగా. అవును, రేప్. అవును
మా దగ్గర సదాశివపేట దగ్గర ఒక కేసు జరిగింది సార్. అట్లాంటి కేసు, తల్లి కూతురు అందరినీ రేప్ చేయడము, ఒకరి ముందు ఒకరిని రేప్ చేయడము, అట్లా మానవత్వం లేకుండా జరిగినటువంటి ఒక సంఘటన జరిగింది. అట్లా ఒక 5-6 ఇన్సిడెంట్లు జరిగిన తర్వాత మీరు బాచుపల్లి ప్రాంతంలో ఒక ఎన్కౌంటర్ జరిగింది, మీకు గుర్తుండాలి.
అవును, ఉందండి.
తెల్లవారుజామున సురేంద్ర బాబు గారు అప్పుడు కమిషనర్గాను ఎస్పీగానే ఉన్నారు, రంగారెడ్డి ఎస్పీగా ఉన్నప్పుడు ఒక 5 డెకాయిటర్స్ని కొట్టేసినారు.
సురేంద్ర బాబు గారు ఎస్పీ అండి, రంగారెడ్డి ఎస్పీ.
సో ఆ తర్వాత కొంతకాలం మళ్ళీ ఫామ్ హౌస్ డెకాయిటీలు ఈ గ్యాంగులు కొన్ని ఆగినట్టు కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు మా ఏరియాలో ముత్తూట్ ఫైనాన్స్ దొంగతనాలు, యూకో బ్యాంక్ అని ఒక బ్యాంక్ని పట్టపగలు దోసినారు, 32 లక్షలు దోసుకుపోయినారు పట్టపగలు పటాన్చెరుల్లో.
అవును తెలుసు, పటాన్చెరు లిమిట్స్. అవును,
ఆ యూకో బ్యాంక్ కేసు చేసినాం మేము. ముత్తూట్ ఫైనాన్స్ కేసెస్లో కిలోల కిలోలు బంగారం తీసుకుపోతా ఉన్నారు పగటిపూట వచ్చి.
మీరు చెప్తున్న ఫస్ట్ కేసులో
యూకో బ్యాంక్ కేసులో మీ కేసు బ్రేక్ కావడానికి అసలు ఎంతకాలం పట్టిందో తెలుసా మురళి గారు? చిన్న చిన్న పిల్లలు, not even 25 age group ఉన్న నలుగురు పిల్లలు కలిసి చేసినటువంటి ఒక క్రైమ్ని బ్రేక్ చేయడానికి పోలీసులకు అసలు ఏం అర్థం కానటువంటి పరిస్థితి. కిలోల కిలోల బంగారం పోయింది అందులోపల. అసలు ఆ లాకర్లో ఉన్నటువంటి మొత్తం కస్టమర్స్ పెట్టుకున్నటువంటి బంగారం సంచులు సంచులు కట్టుకొని ఎత్తుకొని పోయినారు వాళ్ళు.
అవును.
అందులో పోలీసులు కూడా ఆరోపణలు ఎదుర్కొన్నారు. మొత్తం రికవరీ చేసినారు, కానీ కొంత బంగారమే కోర్టులో పెట్టినారు, మిగతా అంత ఏదో పంచుకున్నారు. ఇట్లా రకరకాలైనటువంటి ఆరోపణలు వచ్చినటువంటి సందర్భం చూసినాం. అట్లాంటి కేసులలో కూడా there is no scientific evidence.
ఇప్పుడు మీరు చెప్తున్న ఫస్ట్ కేసులో వాచపల్లి దగ్గర జరిగిన ఎన్కౌంటర్లో ఆ కేసులో వాళ్ళకి ఏ విధంగా మీరు బయట తీసుకొచ్చారు?
ఆ కేసు చేయలేదు నేను. సదాశివపేట గ్యాంగ్ రేప్ ఒకటి చేయడం జరిగింది.
ఓకే. అంటే సదాశివపేట గ్యాంగ్ రేప్ కేసుల్లో పోలీసులు కరెక్ట్గా ఎవిడెన్స్ తీసుకురావాలంటే ఏం చేయాలండి?
సైంటిఫిక్ ఎవిడెన్స్ మురళి గారు, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఒక గ్యాంగ్ రేప్ కానీ ఒక మర్డర్ కానీ జరిగినప్పుడు దాంట్లో మీరు మొత్తం డిపెండ్ అవ్వాల్సింది I evidence ఉండదు సార్. ప్రతి క్రైమ్కి మీకు ఎవరు చూసి చెప్తారు? మీకు మర్డర్ జరుగుతున్నప్పుడు ఎవరు చూస్తారు?
చూడు,
నేను కత్తితో పొడుస్తున్నాను చూడండి, కెమెరాలో పెట్టుకొని ఫోటోలు తీయండి అని ఎవరు స్కోప్ ఇవ్వరు కదా.
అవును,
ఇప్పుడు డెకాయిటీలు జరుగుతూ ఉన్నాయి ఫామ్ హౌజులలో. ఏం జరుగుతుంది మురళి గారు? అప్పుడు రాత్రిపూట చీకటి, వెలుతురు ఉండదు, వాళ్ళు ముఖాలకు ముసుగులు వేసుకొని వస్తారు. How you will identify the criminals? Rape జరుగుతుంది ఒక లేడీ మీద, ఐదుగురు ఆరుగురు ఉంటారు దొంగతనానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు బలవంతంగా అటు ఇటు కాలు చేతులు కట్టేసి రేప్ చేస్తారు. సో ఎట్లా గుర్తుపడతారు మీరు?
అదే గుర్తుపట్టాలంటే ఏం చేయాలి? వాళ్ళకి శిక్ష పడాలంటే?
శిక్ష పడాలంటే అక్కడ మీరు బేసికల్గా మొదటి నుంచి జరగాల్సింది ఏంటంటే విట్నెస్ని అలర్ట్ చేయాలి, టీఐ పరేడ్ చేయించాలి. ముందు ముద్దాయిల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత జైల్లో వీళ్ళు ఉన్నప్పుడు టీఐ పరేడ్ అని చేపిస్తారు. సరే, మరి చీకట్లో చూసినావు కదా, వెలుతురు లేదు కదా, ఎట్లా గుర్తుపట్టినావు? 100 ప్రశ్నలు వస్తాయి మురళి గారు అక్కడ. సో ఎప్పుడూ చీకట్లోనే జరిగాయి సంఘటనలు. వీళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్, అంతా అయిపోయిన తర్వాత వెళ్ళేప్పుడు లైట్లు వేయడము, చూడడము, వాళ్ళు ఒక 2-3 గంటలు అక్కడ గడుపుతారు కాబట్టి you can identify the accused, అదొకటి. ప్లస్ ఎంత పెద్ద నేరస్తుడైనా సంఘటనా స్థలంలో ఏవో కొన్ని క్లూస్ వదిలేసిపోతాడు మురళి గారు. వాటిని సైంటిఫిక్గా కలెక్ట్ చేయాలి, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపాలి. రేప్ జరిగినప్పుడు విక్టిమ్ని ఎట్లా, విక్టిమ్ క్లోత్స్ ఏంది, చినిగిపోయినాయా, బాగున్నాయా, అమ్మాయి ఎట్లుంది, వెంటనే తనని ఫస్ట్ మెడికల్ ఎయిడ్కి తీసుకెళ్ళడము, అక్కడ అమ్మాయిని ఒక సీనియర్ గైనకాలజిస్ట్ చెకప్ చేయడము, ఆమె శరీరం మీద ఉన్నటువంటి ఫారిన్ బాడీస్, వెంట్రుకలు కానీ, గోర్ల ఘాట్లు కానీ, లేకపోతే ఇతరత్ర రక్తము, సెమెన్, స్పర్మ్స్, ఇట్లా చాలా చూడాల్సి ఉంటాయి. ఇవేవి కూడా మనకి అక్కడ స్కోప్ దొరకదు సార్. అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగిందని తెలవగానే చుట్టాలందరూ వస్తారు, స్నానం చేయమంటారు, బట్టలు మారమంటారు, ఇట్లా వీళ్ళ టెన్షన్లో వీళ్ళు ఉంటారు.
అవును
పోలీసులు వచ్చి ఈమెను హాస్పిటల్ తీసుకుపోయేసరికి ఇక్కడ సీన్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, సైంటిఫిక్ ఎవిడెన్స్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. అమ్మాయి స్నానం చేస్తుంది, బట్టలు మార్చుకుంటుంది, బట్టలు ఉతికేస్తుంది, ఇట్లా రకరకాల ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
అవును.
కొన్నిసార్లు same day next day incident బయటికి రాదు, 2-3 రోజుల తర్వాత బయటకు వస్తుంది. అప్పటికల్లా సీన్ ఎక్కడికక్కడ క్లీన్ అయిపోయి ఉంటుంది. Then how you will collect the evidence? These are all the issues in front of the police.
ఇప్పుడు మీరు అన్నట్లుగా సంఘటన జరిగినప్పుడు అదే రోజు సంబంధించిన ఎవిడెన్స్ అంతా కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే, అంటే పోలీసు గ్యాదర్ చేస్తే శిక్ష పడుతుంది అంటున్నారు.
Chances are there.
కొన్నిసార్లు మీరు అన్నట్లుగా నెక్స్ట్ డే స్నానం చేసో లేదంటే ఇంకోటి ఇంకోటి జరగచ్చు. మరి కొంతమంది రేపు జరిగిన వారం రోజుల తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇస్తుంటారు. మరి అప్పుడు అటువంటి సమయంలో ఏం సాక్ష్యాలు కావాలి?
అది కష్టమే సార్. ఇంకా అది అమ్మాయి చెప్పేటువంటి ఎవిడెన్స్ని బేస్ చేసుకునే పోతుంది తప్ప దాంట్లో you don't find any evidence, scientific evidence దొరకదు సార్ దాంట్లో.
scientific evidence ఉంటుంది.
దీంట్లో 2 ప్రాబ్లమ్స్ వస్తాయి. మెజారిటీ రేప్ కేసులు ఎందుకు లేటుగా బయటకు వస్తున్నాయి అంటే ఇంట్లో తెలిసిన తర్వాత, గొడవలు అయిన తర్వాత బయటకు వస్తున్నాయి మురళి గారు.
అవును
లేకపోతే అసలు బయట చెప్పుకోవడానికి ఏ ఆడపిల్ల కూడా ఇష్టపడతలేదు అక్కడ.
అవును, పరువు అది ఉంటుంది.
బేసికల్గా పరువు పోతుందని, కుటుంబము, అమ్మ నాన్న ఏమనుకుంటారో అని, దాని ఫలితంగా ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుందని, ఇట్లా చాలా రకాలైనటువంటి
అవును, అదే రేప్ గురైన ఆమె కాదని కుటుంబం మొత్తం పరుగు పోతుంది.
కుటుంబం మొత్తం పరువు పోతుందని, మళ్ళీ రేపు ఈ అమ్మాయికి పెళ్లి కాదని, రకరకాలైనటువంటి సమస్యల వల్ల ఉంటాయి.
అవును.
సో అట్లాంటి వాటిల్లో when the matter came before the court, ఆ అమ్మాయి ఎంత కాన్ఫిడెంట్గా నిల్చొని చెప్తుంది, తన పట్ల జరిగినటువంటి అత్యాచారాన్ని ఆమె కోర్టులో చెప్పగలుగుతుందా? That is within the four వాల్సే జరుగుతుంది. అందరు అడ్వకేట్లని మిగతా వాళ్ళందరినీ కేసుకి సంబంధం లేని వ్యక్తులందరినీ బయటికి పంపించే కేసు ట్రయల్ నడుపుతారు. కానీ అది అంత ఈజీగా కన్విక్షన్ రాదు. అమ్మాయి కొంత ఎడ్యుకేటెడ్ అయి ఉండి తనకు జరిగినటువంటి అన్యాయాన్ని పూసగుచ్చినట్టు జడ్జి గారికి చెప్పి కన్విన్స్ చేయగలగడంతో పాటు అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం అనేది మోర్ ఇంపార్టెంట్. అది డే లైట్లో జరిగిందా, చీకట్లో జరిగిందా, ఎట్లా గుర్తుపట్టినామని చెప్పడానికి మనకు ఒక స్కోప్ ఉండాలి. లేదు ఆ సంఘటన జరుగుతున్నప్పుడు మనం ఏమైనా ఎదురుదాడి చేసినామా, తిరుగుబాటు చేసినామా, ఆ తిరుగుబాటులో ఆ వ్యక్తికి ఏమైనా గాయాలైనాయా శరీరం మీద, these are all things to be taken into consideration. కొన్నిసార్లు ఆడపిల్ల ఇట్లా శరీరాన్ని రక్కుతుంది, ఆ గోర్లలోకి ఏమైనా వచ్చిందా, ఆ గోర్లలో ఏమైనా ఎదురుకున్నటువంటి ముద్దాయి యొక్క స్కిన్ వచ్చినా కానీ DNA టెస్ట్కి పంపించి తీసుకోవచ్చు కదా మురళి గారు.
అదే వెంట్రుకలు ఏమైనా ఉంటాయి. అవును, చర్మం సంబంధించిన. అవును. ఓకే.
సో ఎవిడెన్స్ చేయాలంటే చాలా బాగా చేయొచ్చు, చాలా చోట్ల చేయలేకపోతున్నారు.
అంటే వాళ్ళకున్న ఒత్తిడి ప్రకారం చేయలేకపోతున్నారు అనేది మన.
పని ఒత్తిడి బేసికల్గా నేను అనేది.
ఓకే.